మార్టిన్ లాయిడ్ అంటాడు, ప్రార్థన అనేది క్వాంటిటీ కాదు క్వాలిటీ అన్నాడు. అంటే ప్రార్థన నువ్వు ఎంతసేపు చేసావు అన్నది కాదు, ప్రార్థన ఎలా చేసావు అన్నది, ప్రార్థన నువ్వు ఏ ఉద్దేశంతో ఏ ఉద్దేశంతో నువ్వు చేసావు అన్నదే ప్రాముఖ్యం. మూడో విషయం ఏంటంటాడంటే, మనుషులకు కనబడవలనని మీరు ప్రార్థన చేస్తూ ఉంటారట. కొన్నిసార్లు మన ప్రార్థన ఇతరులు మెప్పించడానికి చేస్తూ ఉంటాం, మన భక్తిని చూపించుకోవడానికి చేస్తాం. ఇగో ఈవిడ ఎంతసేపు ప్రార్థన చేసిందో, ఈవిడ భక్తి చాలా ఎక్కువ అని చెప్పుకోవడానికి చేస్తూ ఉంటాం. కానీ మనుష్యుల కోసం మన ప్రార్థన ఉండకూడదు. మనుషులను మెప్పించేది మన ప్రార్థన కాకూడదు. కారణం ఏంటో తెలుసా? మన దేవుడు మన హృదయాలని చూచే దేవుడు. నువ్వు ఏ ఉద్దేశంతో చేస్తున్నావో ప్రార్థన ఆయనకి తెలుసు. ఏ వైఖరితో నువ్వు ప్రార్థన చేస్తున్నావో ఆయనకి తెలుసు. ఆయన దగ్గర ఏది దాచలేవు, ఆయనకి ఏది మరుగైనది లేదు. అందుకే ఈరోజు నీ ప్రార్థన ఏ రీతిగా ఉందో ఒక్కసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోవాలి. మన ప్రార్థన ఏ రీతిగా ఉంది ఈరోజు దేవుని దగ్గర? ఇతరుల కోసం ప్రార్థిస్తున్నామా? ఇతరులు మెప్పించుకోవడం కోసం చేస్తున్నామా? ఇతరులకు మన భక్తి చూపించుకోవడానికి చేస్తున్నామా? లేక నిజంగా దేవునికి మనం ప్రార్థన చెయ్యాలి, నా ప్రార్థన దేవునికి నేను చెయ్యాలి అనే ఒక మంచి ఉద్దేశంతో నువ్వు ప్రార్థన చేస్తున్నావు అన్నది నువ్వు నేను గమనించుకోవాలి. ఈరోజు ఆయన అంటాడు, వేషధారుల వలె ప్రార్థన చెయ్యొద్దు, అన్యుల వలె వ్యర్థమైన మాటలు చెప్పొద్దు, మనుషులు కనబడవలనే ప్రార్థన మీరు చేయొద్దు. ఈ మూడు గుంపుల్లో ఒకవేళ మీరుంటే వాటిలో నుంచి మీరు బయటికి రావాలి ఈరోజు. ఈ మూడు గుంపుల్లో ఏ గుంపులోనైనా నువ్వు ఒకవేళ ఉంటే ఈ రోజు నీ యొక్క ప్రార్థనలో మార్పు చేసుకోవాలి. దేవుణ్ణి ఘనపరిచే ప్రార్థన చేద్దాం, దేవునికి ఇష్టపడే ప్రార్థన మనం చేద్దాం.